ఇలా లక్ష లక్షల రూపాయలు కోట్లు కడుతున్నారు. ఇవాళ కేసీఆర్ కుటుంబము రెండు వేల ఇరవై రెండులోనూ ఇరవై మూడులోనూ నా మీద వంద కోట్లు ఇజ్జత్ వేసిండు. ఏమైంది? మళ్ళీ పది కోట్లకు ఇజ్జత్ వేసిండు. కోట్లు చూసుకుంటే అవి ఉండేది కాదు, పోయేది కాదు. కోర్టు మీద నమ్మకం ఉంది మాకు. ఆడ పదకొండు లక్షలు కడితేవి, అంతకుముందు కడితేవి. ఇంకా సిరిసిల్ల నీ నియోజకవర్గంలో మొన్న వరదలు వస్తే చచ్చిపోయారు, ఒక్క రూపాయిని ఇచ్చినావా? ఈ పది లక్షలు తీసుకపోయి సిరిసిల్ల ఇస్తే ఏమే కోట్ల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇజ్జత్ దావా తెలంగాణ రాష్ట్రంలో వెయ్యాలంటే నువ్వు మీ అయ్యా బయటికి రారు. నువ్వు మీ అయ్యా తిట్టిన తిట్లు ఎవ్వరు తిట్లే. నేను లవంగం తింటే తంబాకు అన్నావు, సిగ్గుండాల కొంచెం అన్నా. ఇజ్జదా వేరాదా? నన్ను వాడు వీడు అని మాట్లాడినావు, ఇజ్జదా వేరాదా నీ మీద? మీ అయ్య నన్ను ఆరు ఆ తల నా తలకే ఆరు ముక్కలు నరుకుతున్నాడు, ఇజ్జదా వేరాదా? నీ అయ్య నన్ను వాడు వీడు అని ఏ భాష పడితే ఆ భాష మాట్లాడాడు, ఇజ్జదా వేరాదా? తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను దళిత బంధు, దళితులు ముఖ్యమంత్రి చేస్తాన్నావు, మోసం చేస్తావు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు? ఏడుంటావు నువ్వు? యువతకు ఉద్యోగాలు ఇస్తాన్నావు, మోసం చేసినావు, ఇజ్జదా వేస్తుంటే నువ్వు నీ అయ్య ఏడుంటారు? నిరుద్యోగ భృతి ఇస్తాన్నావు, ఇయ్యలేదు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? రుణమాఫీ అన్నావు, చేయలేదు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు? డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నావు, మోసం చేసినావు, ఇజ్జదా వేస్తే ఏడుంటావు నువ్వు?